శివుడిచ్చిన వరం విన్నాడు పర్వతుడికి. ఈ కొండకి రకారం ఉంచుతున్నాను, శ్రీ అన్న పేరు ఉంచుతున్నాను, ఆ పాపములను దహిస్తుంది ఈ కొండ. నేను వచ్చానని ఓ జీవుడు రాలేదని చిత్రగుప్తుడికి ఎప్పుడైనా సంవాదం వచ్చిందనుకోండి, శివుడి గౌరవం ఏమైపోతుంది? ఆయన మాట ఇచ్చాడు కానండి, అక్కడికి వెడితే చెప్పేవాళ్ళు లేడండి, నేను వెళ్ళి కర్మ ఇలాగే ఉన్నానండి అన్నాడు అనుకోండి ఎవడైనా, పర్వత గౌరవం శివ గౌరవం ఏమవుతాయి? అందుకని ఆయన వెళ్ళి కూర్చున్నాడు. ఎందుకని? సాక్షి గణపతిగా కూర్చున్నాడు. ఆయన అలా కూర్చోవలసిన అవసరం లేదు. లోకంలో చాలా వాటిల్లో అత్యంత హీనమైన వాటిగా చెప్పబడేది ఇది అంటే సాక్ష్యం చెప్పడం. శంకరాచార్యులు వారు నాకు ఈ జన్మలు అక్కర్లేదని చెప్పుకున్నప్పుడు ఒకటి ఇది కూడా చెప్పారు, పౌరోహిత్యం రజనిచరితం గ్రామణిత్వం యోగో మాఠాపత్యం సునృతవచనం సాక్షివాద పరాన్నం అని చెప్తూ నాకు ఎప్పుడు సాక్ష్యం చెప్పే ఉద్యోగం ఇవ్వద్దని చెప్పారు. సాక్ష్యం చెప్పడం అంత దారుణం. అటువంటిది.